హాయ్ అండి, ఇవాళ illu illalu pillalu today episode ఏంటో చూద్దాం. నీ వల్లే నాన్న ఇదంతా జరిగింది, సంతోషం కలిగింది. నీ చేతుల్లో ఉండే భయమేది మా నాన్న. ఒరే నాన్న నాన్న ధైర్యంగా నీ వెంటే నేను ఉంటాను అని చెప్తున్నాను. ఈ దారి వైపు నిన్ను చూస్తూ నీ దారి వైపు నుంచి వెళ్తూ ఉంటే నువ్వు కనిపించావని బండి ఆపాను. అయినా ఏంట్రా ఒంటరిగా ఇక్కడ కూర్చున్నావు? ఏం లేదు నాన్న, ఊరికే. సరే, వర్క్ లేదా? అడుగుతుంది నిన్నేరా, పని లేదా? ఉంది, లేదు. ఏం సమాధానం రా అది? లేదా కరెక్ట్గా చెప్పు. లేదు నాన్న. లంచ్ బ్రేక్ మరి. అయితే ఇంటికేనా? అవును నాన్న, ఇంటికే. సరే, నేను కూడా ఇంటికే వెళ్తున్నాను. ఈ సైకిల్ ఎక్కడ పెట్టి బండి మీద బండి మీద వెళ్దాం. ఒరే, చెప్పింది వినపడలేదా? బండి మీద వెళ్దాం, సైకిల్ ఇక్కడే వదిలిపెట్టే వదిలిపెట్టేమన్నాను కదరా, కూర్చో. విజయ్ సార్ ఏంటి? సైకిల్ తీసుకెళ్ళి నీ షాపు దగ్గర పెట్టుకో. బాబు వచ్చినప్పుడు నువ్వు ఇలాగే నువ్వు ఇవి ఎక్కడికి? Okay sir. Slow సంతోషాన్ని మాటల్లో చెప్పలేనప్పుడు కన్నీళ్ళు వస్తాయి అని అంటారు, అది నిజమే. నాకు ఇప్పుడు అర్థమవుతుంది నాన్న. నీకు నేను బ్రహ్మ బ్రహ్మ బాగా షర్టు గిఫ్ట్గా ఇస్తే మీరు నాకు కన్నీళ్ళుగా గిఫ్ట్గా ఇచ్చారు అనుకున్నాను నాన్న. నాన్న కన్నీళ్ళు చాలా సంతోషాన్ని గిఫ్ట్గా ఇచ్చారు నాన్న. సరిపోదట మాట నాన్న, ప్రాణం ఇవ్వనా? ఇదిగో. నాకు తెలిసి ఈ పాటకి ఈ పాటకి ఇంటి దగ్గర ఈ పాటికి ఇంటి దగ్గర పెద్ద యుద్ధమే జరుగుతుందని ఉండి ఉంది అని ఉంటుంది. నేను సరిపోయిన మొన్న పోయినసారి కాఫీ షాప్లో వర్క్ చేసినందుకే అంత రణరంగం జరిగింది. ఇక ఇప్పుడు ఆ రణరంగం ఇంకెంత భయంకరంగా ఉంటుందో. ఇదేంటి ఈ గీత దగ్గర కురుక్షేత్ర రేంజ్లో గొడవ జరుగుతుందని భయపడి వచ్చాను, కానీ ఇంత ప్రశాంతంగా ఉందేంటి? ఇప్పటి వరకు ఏం జరగలేదు, కానీ ఏ క్షణం భూకంపం వచ్చిందా బద్దలపోతుంది, ఏ క్షణం సునామీ వస్తుందో ఏంటో బాబోయ్. నిశ్శబ్దంగా అంత భయంకరంగా ఉంటుందా? తట్టుకో తట్టుకోవడం చాలా కష్టం. అరే నాన్న, అరే ఒక్క నిమిషం నాన్న, నువ్వు నువ్వే షర్ట్ తీసుకోవడంతోనే నీ మీద నాకున్న ప్రేమ అర్థం చేసుకున్నాను నాన్న. నా మీద నీకున్న కోపం ఎంతో కొంత పోయిందని అర్థమవుతుంది. ఇక నుంచి మన ఇద్దరి మధ్య మధ్య ప్రేమ తప్ప కోపాలు తప్ప కోపాలు ఉండడం, ఆ సంతోషం ఇంకా ముందు బాగా ఇలాగే ఉంటుందని నమ్మకంగా ఉంది నాన్న. అరే రామరాజు, బయటికి రారా, బయటికి రా. అరే రామరాజు, రేయ్ రామరాజు రారా, బయటికి రారా. రే మావయ్య, రే అసలు నువ్వు మనిషివేనా? ఏంట్రా ఏ మనిషిని రా నువ్వు? రే ఏంట్రా నోటికొచ్చినట్లు వాగుతున్నావు? వాగడం కాదు రా, నిన్ను ఇక్కడికిక్కడే నరికేయాలి.
అన్నంత అన్నంత కోపంగా ఉంది. తోటకూర కట్ట తోటకూర కట్టరా నువ్వు సరి సరి ఏవండి గొడవలు ఎందుకు? లోపలికి వెళ్దాం పదండి. రే నువ్వు నువ్వు నోరు మూసుకుని ఉండు. గొడవ కాదు ఇది బాధ. కూతురు విషయంలో ఒక తండ్రి ఒక తండ్రి పడే బాధ. ఒరే సేన, ఏంట్రా ఇది? చిన్న చిన్న విషయాలకు కూడా ఇలా వీధిలోకి వచ్చి గొడవ పడటం ఏంట్రా? ఇది ఇంకా ఎన్నాళ్ళురా ఇలా? ఏంటమ్మా చిన్న చిన్న విషయాలు? ఇది చిన్న విషయమా? వీళ్ళు నా మేనకోడలు రాచి రంపాన పెట్టడం ఒక చిన్న విషయమా? ఇదిగో ఇదిగో ఏదైనా మాట్లాడితే అర్థం ఉండాలి. తను నీకు మాత్రమే కాదు, నాకు కూడా మేనకోడలే. దాని దాని మీద నీకు ఎంతెంత ప్రేమ ఉందో నాకు కూడా అంతే ప్రేమ ఉంది. నా మేనకోడల్ని కన్నా కూతుర్ని కూతురు కంటే ఎక్కువగా కం కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటున్నాను. మరి దాన్ని మేము రాచిరంపాన పెట్టామంటావేంటి అని మాట్లాడుతున్నావేంటి బుద్ధి లేకుండా? ఏంటి? దాన్ని కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటున్నావా? అందుకేనా తనని బయటకు పంపించి తనతో పనులు చేయిస్తుంది బయట ఈ బయటికా? ఏం మాట్లాడుతున్నావు? అర్థమవుతుందా నీకు? అసలు మత్తులో మాట్లాడుతున్నావా? ఎంత చక్కగా కాలేజీకి వెళ్ళి చదువుకుంటుంది తను. మరి తను పని చేస్తుందని అంటావేంటి అర్థం లేకుండా? ఒరే ఆపు రా నువ్వు ఈ డ్రామాలు. నా కూతురు బయటికి వెళ్ళి డాన్స్ క్లాసులు చెప్తుంది చెప్తుంది ఆ విషయం నాకు తెలియదు అనుకున్నావా? కోడలితో పని చేయించుకోవడానికి సిగ్గనిపించట్లేదురా నీకు? ఒరేయ్ నోరుముయ్ రా, ముందు తాగి మాట్లాడుతున్నావా ఏంటి? పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. తనకి నేను చాలా స్పష్టంగాను గట్టిగాను చెప్పాను. కేవలం చదువుకోవడం తప్ప ఉద్యోగం చేయడం కానీ ఇంకే ఇక ఏ విధమైన పనులు చేయడానికి కానీ వీల్లేదు అని. తను తను నా మా నా మాటకు విలువ ఇచ్చి ఉద్యోగం చేయనని చెప్పి తను తను నా మాట దాటి ప్రవర్తించదు. నీకు ఎవరు తప్పుగా చెప్పారు? తప్పుడు సమాచారం ఇచ్చారు. నాకు ఎవరో తప్పుడు సమాచారం ఇవ్వడం కాదు రా, పిల్లలకి నా కూతురు డాన్స్ నేర్పించడం స్వయంగా నా కళ్ళలో నేనే చూశాను. నా కూతురుతో పని చేస్తూ పని చేయిస్తూ కూడా ఇంకా డ్రామాలు ఆడుతున్నావేంటి? ఏమ్మా మీ నాన్న మీ నాన్న అలా మాట్లాడుతుంటే మౌనంగా ఉన్నావేంటి? మీ నాన్న చెబుతుంటే నిజమా? నువ్వు మళ్ళీ డాన్స్ క్లాసులకు చెప్తున్నావా? ఏయ్ లేదని చెప్పవే, అడుగుతుంది నిన్నేనేమా, మాట్లాడవేంటి నువ్వు? ఇంక కానీ బయటకు కానీ క్లా క్లాసులు చెప్పడానికి వీల్లేదని చదువుకోమని మాత్రమే చెప్పాను కదా. మరి నువ్వు బయటికి వెళ్ళి డాన్స్ క్లాసులు చెప్తున్నావని వీళ్ళు అంటున్నారు. నిజం కాదని వీళ్ళకి చెప్పు. అబ్బబ్బబ్బా, అట్ట అట్టంగా అడ్డంగా దొరికిపోయేసరికి కుటుంబం అంతా కలిసి ఏ నాటకాలు ఆడుతున్నారా? ఇద ఇంతలా దిగజారి దిగ బతకడానికే సిగ్గు సిగ్గు అనిపించడం లేదురా? ప్రేమ మాట్లాడు. నువ్వు డాన్స్ క్లాస్ చెప్తున్నావా? ప్రేమ, ఇంత గొడవ జరుగుతుంటే నోరు తెరిచి చెప్పు. ప్రేమ, వెళ్తున్నాను. నువ్వు చదువుకోవడానికి తప్ప ఎలాంటి ఉద్యోగం చేయడానికి కూడా వీల్లేదు అని చెప్పాను. అందుకు కారణం ఏమిటో, దాని గురించి జరిగే గొడవలు ఏంటో నాకు తెలుసు.
జరిగే అవమానాలేంటో అన్నీ అన్నీ నాకు తెలుసు. అన్నీ స్పష్టంగానే చెప్పాను కదమ్మా! కానీ నువ్వు అంత చెప్పిన తర్వాత కూడా నన్ను పిచ్చోడిలా చేసేసి నాకు తెలియకుండా నువ్వు డాన్స్ క్లాసులు చెప్పడానికి వెళ్తున్నావు అంటే ఏంటది నీ ఉద్దేశం? మావయ్య ఏ ఆపరా నీ దొంగ నాటకాలు. నువ్వు నా మ్యా మేనకోడల్ని పని చేయడానికి నీ నాకు తెలుసు. ఏం తెలియనట్టు నువ్వు అమాయకంగా నటిస్తే నమ్మేయడానికి నీ కంటికి నేనేమైనా పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? చూడు, వాస్తవం ఏమిటో తెలియకుండా మాట్లాడకు. తన డ్యాన్స్ క్లాసు చెప్పడానికి వెళ్ వెళ్తున్న విషయం నిజంగానే మాకెవ్వరికీ తెలియదు. అరే ఆపు, ఇంకా అబద్ధాలు చెప్పడానికి నీకు నీకు మొగుడికి ఇద్దరికీ సిగ్గుండాలి. ఎలా నా కూతుర్ని ఎలా చూసుకుంటున్నారా? ఎంతో అపురూపంగా పెంచుకున్నానురా. కాళ్ళు కింద పెట్టకుండా కళ్ళల్లో పెట్టుకుని ఒక యువరాణిలా ఒక యువరాణిలా పెంచుకున్నాను. అంత అల్లారు ముద్దుగా పెంచుకున్న నా కూతురిని పని చేయిస్తావా? ఏం మనిషివురా నువ్వు? ఛీ! రే, ఈ విషయం గురించి నిజంగా నా మా నాన్నకి తెలియదు. తనని జాబ్ చేయొద్దని మా నాన్న తనకి చాలాసార్లు చెప్పారు. కానీ పాత పగని మనసులో పెట్టుకుని ఈ విషయాన్ని అడ్డం పెట్టుకుని మా నాన్న అవమానించాలని చూస్తే మర్యాదగా ఉండదు. ఒరే ఏంట్రా, మీ నాన్న ఏదో పెద్ద ధర్మరాజు సత్యహరిశ్చంద్రుడు అన్నట్టుగా మాట్లాడుతున్నావేంటి? నిజంగా మీ నాన్న ఎంత గొప్పవాడైతే నా కూతురు నగల్ని ఇంట్లో పెట్టుకోడు ఇంట్లో పెట్టుకోకూడదు కదరా. రోషంతో పౌరుషంతో మా అమ్మాయి నగలు మాకు ఇచ్చేసి ఉండేవాడు. ఒరే వరే వయస్సు మీద పడ్డ జ్ఞాపక శక్తి మందగించిందా? మీ అమ్మాయి నగల్ని అప్పుడు పోలీసుల ద్వారా అప్పగించేశాను కదా, మరి ఇంకా ఆ నగలు మా ఇంట్లో ఉన్నాయని మాట్లాడుతున్నావేంటి బుద్ధి లేకుండా? అబ్బబ్బా, అరే రామ రామరామాయుడు రామరాజు, నువ్వు నటుడికి తెలుసు కానీ ఇంత మహానటుడు అని తెలియదురా. నీ పెద్ద కొడుకు పెళ్ళిని అడ్డం పెట్టుకుని నా తమ్ముడు భార్య ద్వారా చాలా తెలివిగా నగలన్నీ మీ ఇంటికి తెప్పించుకున్నావు. పెళ్లి తర్వాత కూడా నగల్ని పంపించకుండా అదే సందుతో చాలా తెలివిగా నగలు కొట్టేశావు. అలా పరాయి వాళ్ళ నగలు కొట్టేసి బతికి నువ్వు కూడా ఒక మనిషివేనా? నీది ఒక బతుకేనా? ఛీ వదిన, ఆ నగల్ని ఇవ్వమని ఆ ఇంట్లో నుంచి అన్నయ్య కానీ వదిన వేదవతి కానీ ఎవరూ అడగలేదు. చందు పెళ్ళికి పెళ్ళిలో నా కూతురు బోసుమెడతో ఉండకూడదని, నలుగురిలో నా కూతురు తక్కువ కాకూడదని నేనే తీసుకెళ్ళి ఇచ్చాను. నువ్వు నగలు ఇవ్వడం కూడా కూతురికి ప్రేమ అయి ఉండొచ్చు, కూతురికి మీద ప్రేమ అయి ఉండొచ్చు, కానీ తిరిగి పంపించడం ఆ పెద్ద మనిషి సంస్కారం కదా. అయినా నీతికి నిజాయితీకి మారుపేరు అయినా పరువుల సొమ్మును పావులా చూస్తారని కదా అంత గొప్ప ఉన్న భావాలతో పెద్ద మనిషి అంటే ఇంటి నగలు ఇంటి నగలు మనిషికి పంపించాలి కదా. చేసేదేమో అన్నం పెట్టి ఆశ్రమం ఇచ్చి అమ్మాయిని లేపుకోపోవడం, ఎదుటి వాళ్ళ నగలు కొట్టేయడం, ఇలాంటివి.
ఇలా ఎదుటి ఎదుట వాళ్ళ నగలు కొట్టేయడం, ఇలాంటి కిలాడీ కేడీ పనులు పైకి మాత్రమే పెద్ద మనుషులు హోదాలో ఉండి బతుకంతా ఎదుటి వాళ్ళని పడి మోసం చేసి ముంచేసి బతకడమే. ఒరే నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. ఒరే నువ్వు ఉండ్రా, ఏదన్నా ఉండేది వాళ్ళు మిమ్మల్ని నోటికి వచ్చినట్లు మాట్లాడుతుంటే ఇంకా మన ఇంకా ఉండమని అంటావేంటి నాన్న? మీకు మంచితనంలో తలదించుకోవడం వల్లే ధన ధనానికి తగ్గడం వల్లే వీళ్ళకి నోటుకు అడ్డు అదుపు లేకుండా పోయింది. అందుకే ఇప్పటికైనా మాటకి దెబ్బ సమాధానం చెప్పే నోరు మూసుకుని ఉంటారు. ఇంకొకసారి మిమ్మల్ని ఒక మాట అనడానికి భయపడతారు. ఒరే ఏంట్రా మాటకి మాటకి దెబ్బ సమాధానం చెప్పరా? ఏరా అంత బుద్ధుందిరా నీకు? ఏరా ఎవర్రా? ఒరే ఏం చేస్తావురా? ఒరే చెయ్యి మీదేస్తావేంట్రా? బాగోదురా, నోరు మూసుకుని వెనక్కి వెళ్ళండి. ఒరేయ్ వదిలేయ్, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, ఆగండి, వదిలేయ్, వెనక్కి వెళ్ళండి. ఎవర్రా మీరంతా? ఒరే వెళ్ళండి. వాళ్ళ నగలు బుచ్చమ్మ, వాళ్ళ నగలు నీ దగ్గర ఉన్న బుచ్చమ్మ వాళ్ళ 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 నీ వాళ్ళ అమ్మాయి నగలు నీకు ఇచ్చారా? వాళ్ళ నగలు నీ దగ్గర ఉన్నాయా? నిన్నే అడిగేది, చెప్పవే. ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇదేనండి illu illalu pillalu today episode. అసలు రామరాజుని ఊరుకుంటాడా సేన? అలాగే ప్రేమ తన డ్యాన్స్ క్లాస్ను వదిలేస్తుందా? అసలు ఈ విషయాన్ని అడ్డం పెట్టుకుని వల్లి వల్లి వాళ్ళ ఇంట్లో ఎటువంటి ప్రమాదాలను సృష్టిస్తుందో చూద్దాం. ఇదేనండి నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.